మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ మధ్య బ్రదర్ ప్రవీణ్ పగడాల మరి బ్రదర్ యొక్క విషయంలో అందరం కూడా ఎంతో అత్యాసక్తిగా ఎప్పుడు దేవుడు న్యాయం చేస్తారా అని మనం ఎదురు చూస్తూ ఉన్నాం. అలాగే దేవుడు మరి మనకి ఖచ్చితంగా మరి ఈ యొక్క ఫాస్టింగ్ ప్రేయర్స్లో మనం గుడ్ ఫ్రైడే ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు ఎంతో శ్రద్ధ కలిగి ప్రార్థన చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఈ భయంకరమైనటువంటి వార్తను మనం ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాం. అయితే మరి సిస్టర్ గారు, జెస్సికా సిస్టర్ గారు ఆ రోజు బాడీ ముందు తను చెప్పినటువంటి మాటలను బట్టి యావత్ ప్రపంచముకంతా కూడా ఎంతో ఓపిగ్గా దేవుడే మాకు న్యాయం చేస్తాడని మనమందరం కూడా ఎదురు చూస్తున్నాం. అయితే ఒక ఇంటర్వ్యూలో ఈ మధ్య నేను వింటూ ఉన్నప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలండి, బ్రదర్ గారి గురించే మరి అన్ని వీడియోస్ అవే ఉన్నాయి. అసలు సెల్లు ముట్టుకోవాలంటేనే భయం వేస్తుంది, అసలు సెల్లు తాకాలంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఎక్కడ పెట్టినా ఏ వీడియో పట్టినా అదే పాస్టర్ గారి గురించే మాట్లాడుతున్నారు. అయితే సిస్టర్ గారు ఆ రోజు ఆ అన్నయ్య బాడీ ముందు మాట్లాడినటువంటి మాటలను బట్టి ఒక ఇంటర్వ్యూలో ఇలా అన్నారు, అలా స్టార్టింగే ఎలా క్షమించేస్తారండి అని అన్నారు. ఆ మాటకి ఈరోజు నేను ఎందుకు మీ ముందుకు తీసుకురావాల్సి వస్తుందంటే అండి, మా స్వభావమే అదండి. మమ్మల్ని దేవుడు అలా మార్చుకుంటారు. మేము పూర్తిగా దేవునిలోనికి ఆటోమేటిక్గా మారిపోతాం. ఎందుకంటే మా దేవుడు ఇలా చెప్పాడు చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము మరి ఇరవై ఒకటో వచనంలో ఇలా రాయబడి ఉంది, చూద్దాం. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించాలి అని అన్నాడు. అంటే అప్పుడు దేవుడు సమాధానం చెప్తున్నాడు, అడుగుతున్నారు, ఇంకో క్వశ్చన్ వేస్తున్నాడు, ఏడు మార్లు మటుక అని అడిగాను. అందుకు యేసు, యేసయ్య మాట్లాడుతున్నారు, అందుకు యేసు, ఇది దేవుడే స్వయంగా మాట్లాడిన మాట, అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఎవరితో? పేతురుతో ఇట్లనెను, ఏడు మారులు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారులు మట్టుకని నీతో చెప్పుచున్నాను అన్ను. డెబ్బది ఏళ్ళు, డెబ్బది ఏళ్ల మట్టుకు అంటే, డెబ్బది ఏళ్ళు అంటే ఏంటి? మానవ యొక్క లైఫ్ ఎంత, టైం పీరియడ్ ఎంత? మినిమం అరవై డెబ్బై, అంతగా అధికంగా ఇంకా ఆయుషిస్తే ఎనభై సంవత్సరాలు. ఆ తర్వాత ఆయాసము, ప్రయాసే, శరీరంలో రుగ్మతలు, వేదన. అయితే దేవుడు ఎన్ని మార్లు క్షమించమన్నాడు? డెబ్బై ఏళ్ల మాట అంటే జీవితాంతం క్షమిస్తూనే ఉండాలి. నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేశాడండి, నేను ఎన్నిసార్లు క్షమించాలి?
నువ్వు జీవితాంతం క్షమిస్తూనే ఉండాలి. ఎందుకంటే మా యొక్క పరిచర్యల్లో, మా యొక్క సేవా జీవితంలో ఎన్నో ఆటుపోటులు, ఎన్నో పోరాటాలు, ఎన్నో అపనిందలు, ఎన్నో చెడ్డ ప్రచారాలు, ఎన్నో కష్టాలు అనుభవిస్తూ, అవమానాలు అనుభవిస్తూ, అవన్నీ దిగమిందుతూ అందరినీ క్షమిస్తూ మా దేవుని ముఖమును చూసి, ఏ మన మన దేవుడు, మనందరి దేవుడు అండి, యేసయ్య అందరి దేవుడు. దేవుని ముఖము చూస్తూ ఆయన వైపే సంతోషిస్తూ మేము క్షమిస్తూ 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 వెళ్ళిపోతాం. సిస్టర్ గారు ఎన్ని మార్లు ఎంతమందిని క్షమించారో ఆమెకి స్వాభావికంగా వచ్చేసింది. ఆ చిన్న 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 అన్ని తట్టుకుంటూ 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 వచ్చినాక తన జీవితమే స్పాయిల్ అయిపోయే సంఘర్షణ, భయంకరమైనటువంటి పోరాటం, భయంకరమైనటువంటి దుఃఖము ఆమె ముందుకు వచ్చినప్పటికీ కూడా ఆమె క్షమించే స్వభావం వచ్చేసింది ఆమెలో. ఇది క్రైస్తవ్యంలో ఉన్నటువంటి గొప్ప గుణం. క్రీస్తు బిడ్డలకి ఉన్నటువంటి గుణము క్షమించుట. మా దైవ సేవకులు మాకు అదే నేర్పిస్తారు, క్షమించండి, క్షమించండి, క్షమించండి. తల్లి తన ఉగ్గుపాలతో ఎలాగైతే తన బిడ్డని చెప్పి చెప్పి పెంచుతుందో, మోషేని తల్లి అలాగే పెంచింది. తన బిడ్డల తన బిడ్డని తన ప్రజల కోసం అలాగే ఉగ్గుపాలతో దేవుని మాటలు పోసి పోసి పెంచింది. అలాగే మమ్మల్ని మా సేవకులు అలాగే పెంచారు. క్షమించడం, క్షమించడం, క్షమించడం స్వభావకంగా మాకు అది వచ్చేసింది. అందుకే సిస్టర్ క్షమించారండి. ఆమె క్షమించేను అనే ఒక మాటను బట్టి యావత్ ప్రపంచం కామ్ అయిపోయింది అంతే. ఆమె కానీ బోర్న వచ్చి ఏడ్చి నడు రోడ్డు మీద కూర్చుంటే పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. తను బాగా ఎమోషన్ అయిపోయి ఎవరు ఇది చేసింది, ఏదో ఒకటి చేయండి, నాకు న్యాయం చేయండి అని ఆమె రోడ్డు మీద కూర్చుంటే క్రైస్తవ్యానికి ఎంతో అలజడి జరిగేది. గొప్ప తల్లిగా నిజంగా యావత్ ప్రపంచానికి ఆమె ఇప్పుడు ఒక తల్లి. శారా తర్వాత శారా అంత గొప్ప దైవత్వము యొక్క గుణమును ఆమె చూపించింది. దీర్ఘశాంతంతో శారా ఓపికగా బిడ్డనిచ్చే వరకు ఓపికగా ఎదురు చూసినట్లు తన దేవుడు నాకు న్యాయం చేస్తాడని ఓపికతో సిస్టర్ గారు ఎదురు చూస్తున్నారు. యావత్ ప్రపంచం ఎదురు చూస్తుంది, మనకు దేవుడు న్యాయం చేస్తాడు, దేవుడి యొక్క మరి ఇన్వెస్టిగేషన్ లో తప్పక న్యాయం చేస్తాడని విశ్వసిస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.